అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట విని ఈరోజు ఎన్నో దేశాలు నాశనం అయిపోతుంటే ఒక వ్యక్తి నాశనం అవడా? అంతెందుకు, ఏదో ఒక రోజు ట్రంప్ మాట విని అమెరికానే దివాలా తీసే పరిస్థితికి వచ్చినా రావచ్చు, అందులో ఎటువంటి ఆశ్చర్యము లేదు. ఆర్థికవేత్తలు, విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట ఇదే. అలాంటిది ఇప్పుడు బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు బోల్సోనారో అయితే ఇప్పుడు ట్రంప్ యొక్క మాట విని లేదా ట్రంప్ తనను రక్షిస్తాడనే ఉద్దేశంతో మొత్తానికి ఏదైతే ఏంటి ఇప్పుడు ఇక్కట్ల పాలైపోయాడు. బ్రెజిల్లో అరెస్ట్ను తప్పించుకోవడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. రాజకీయంగా నన్ను ఇక్కడ అణిచేస్తున్నారంటూ అర్జెంటీనాలో అధ్యక్షుడికి ఫోన్లో మెసేజ్ పెట్టి ఒక లేఖ రాసి, అలాగే ఫోన్లో కొన్ని మెసేజ్లు కూడా చూసినటువంటి అధికారులకైతే దిమ్మతిరిగి బొమ్మ కనబడింది. మొత్తం ఇక్కడ నుంచి నేను ఎలాగైనా అక్కడికి వచ్చేస్తాను, నాకు కొంచెం ఆశ్రయం కల్పించు, అన్ని విధాలుగా నాకు ఏర్పాట్లు చేయని అర్జెంటీనా అధ్యక్షుడికి మెసేజ్ పెట్టినట్టు పరిస్థితి ఉంది. అది కూడా ఇప్పుడు బ్రెజిల్ యొక్క పోలీసులు మిగతా అధికారులు అయితే ఛేదించారు. దాంతో ఇప్పుడు ఎలాగైనా సరే దేశం వదిలి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడని బోల్సోనారోని అయితే అరెస్ట్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. బోల్సోనారో ఇంతకుముందు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు ఏమొచ్చేసి లులా డా సిల్వా అధ్యక్షుడయ్యాడు. అతన్ని చంపడానికి, అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని చంపడానికి కూడా ఈ బోల్సోనారో ప్రయత్నాలు చేశాడని అభియోగాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉండడంతో ఆయన అరెస్ట్ చేయాలనుకున్నారు. అరెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నప్పుడు హంగేరియన్ రాయబారి కార్యాలయంలో 2 రోజులైతే దాక్కున్నాడు. ఆ తర్వాత కూడా ఇది మెసేజ్ల ద్వారా తెలిసింది. అలా ఇప్పుడు అర్జెంటీనా వెళ్ళిపోయి అక్కడ దాక్కోవాలని చూస్తున్నాడు. ట్రంప్కేమో ఇతడి స్నేహితుడు, నా స్నేహితుడిని అరెస్ట్ చేస్తున్నారు, కేవలం కక్షపూరితంగానే అరెస్ట్ చేస్తున్నారు, అతడు చాలా మంచివాడు, నీకున్నాను నేను, నువ్వేం భయపడకు అన్న విధంగా ట్రంప్ అయితే బోల్సోనారోకి మాట ఇచ్చాడు. ఇప్పుడేమొచ్చేసి బోల్సోనారో ఏమొచ్చేసి పీకల్లోతు నేరాలతో కూరుకుపోతే ట్రంప్ చేతులు ఎత్తేసాడు. అది మీరు చూడండి, అది ఒక దేశానికి సంబంధించింది, మేము ఎలా తలదూరుస్తామంటూ ట్రంప్ అయితే చేతులు ఎత్తేసాడు. ఇప్పుడు ట్రంప్కు ఉన్నటువంటి సమస్యలు సరిపోవా? దాంతో ఇప్పుడు ఏమొచ్చేసి అధికారులు ఇప్పుడు మెసేజ్లు మిగతా అన్ని చూస్తున్నారు. వీటన్నింటిని చూసి ఇప్పుడు బోల్సోనారోని అరెస్ట్ చేయడానికి అయితే సిద్ధపడుతున్నారు.